Hi friends, welcome to Mahika Truths. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహణాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే గ్రహణాలు అన్ని రాష్ట్రాలకు చెందిన వ్యక్తుల జీవితాల్లో మార్పులను తెస్తుంది. hindu క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం మార్చి 25వ తేదీన హోలీ రోజున ఏర్పడింది. ఇక ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం సెప్టెంబర్ 18న సంభవించబోతుంది. ఈ ఏడాదికి ఇదే చివరి గ్రహణం. అయితే ఈ చంద్రగ్రహణం అన్ని రాశులకు చెందిన వ్యక్తులపై భిన్నమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈసారి భాద్రపద మాసంలోని పౌర్ణమి రోజున ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ 18 ఉదయం 6:11 ప్రారంభమై మరుసటి రోజు ఉదయం 10:17 ముగుస్తుంది. కనుక ఈ రెండో చంద్రగ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు, సుతకాలం ఉండదు. అయితే ఈ గ్రహణం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ముఖ్యంగా ప్రేమ విషయంలో లేదా దంపతుల మధ్య వివాదాల విషయంలో ఆందోళన చెందుతున్న వారికి ఈ గ్రహణం చాలా అదృష్టాన్ని తీసుకొస్తుందని చెప్తున్నారు జ్యోతిష్యులు. ఈ చంద్రగ్రహణం సమయంలో రాహు కూడా మీనరాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో చంద్రుడు రాహు కలయిక 5 రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది. నిజానికి జ్యోతిష లెక్కల ప్రకారం చంద్రుడు రాహు కలయిక కాస్మిక్ యోగాన్ని సృష్టిస్తుంది. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వారు ధనవంతులు కాబోతున్నారో తెలుసుకుందాం. మొదటగా వృషభ రాశి. మీ రాశి చక్రం 11వ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. అటువంటి పరిస్థితుల్లో వృషభ రాశిలో చంద్రుడు ఉన్న వారికి ఆదాయం పెరుగుతుంది. ఈ కాలంలో మీకు ఆకస్మికంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. అలాగే మీ వృత్తిలో మీకు చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ కాలంలో స్నేహితులు మీకు చాలా సహాయపడతారు. వారి సహాయంతో మీ పనులన్నీ పూర్తవుతాయి. మీ అన్నయ్య, మేనమామ సహాయంతో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మిథున రాశి. మిథున రాశి వారి 10వ ఇంట్లో చంద్రగ్రహణం సంభవిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మిథున రాశి వారి జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఇప్పుడు సమసిపోతాయి. మీ సంపద పెరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే వివాహితులు వారి అత్తవారి నుండి లాభాలు పొందుతారు. చంద్రగ్రహణం ప్రభావం నుండి వ్యాపారస్తులు ఎంతో ప్రయోజనం పొందుతారు. ఈ సమయంలో మీ కీర్తి పెరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ చంద్రగ్రహణం వృశ్చిక రాశి 5వ ఇంట్లో సంభవిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో విదేశాలలో చదువుకోవాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. అదృష్టం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఈ కాలంలో మీరు ఇంట్లో సంతోషాన్ని పొందుతారు. మీ వృత్తిలో ప్రతిభ కారణంగా మీరు లాభాలను పొందవచ్చు. పనిలో ప్రమోషన్ కూడా పొందవచ్చు. ధనుసు రాశి. ధనుసు రాశి 4వ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. అటువంటి పరిస్థితిలో ధనుసు రాశి వారికి ఈ కాలం ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఈ కాలంలో మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు ఆకస్మిక ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. అలాగే వివాహిత జంటలు వారి అత్తమామల నుంచి ఆస్తి లేదా ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. అంతేకాకుండా భూసేకరణకు సంబంధించిన ఒక ప్రధాన ఒప్పందం కూడా ఖరారయ్యే అవకాశం ఉంది. కుంభరాశి. కుంభరాశి నుండి రెండవ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. అటువంటి పరిస్థితిలో కుంభరాశి జాతకులు ఈ కాలంలో చాలా లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఈ కాలంలో మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా గణనీయంగా పెరుగుతుంది. మీ తీపి మాటలతో మీరు వ్యాపారంలో అనేక ప్రయోజనాలను పొందుతారు. మీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేయవచ్చు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.